Welcome to Surendra Mobiles. మార్చి 9వ తారీఖు మన కొత్త బ్రాంచ్ ఆళ్ళగడ్డలో ఓపెనింగ్ ఉంది. ఆ ఓపెనింగ్ సందర్భంగా ఒక ఆఫర్ పెడుతున్నా. ఎవరైతే మన ఫేస్బుక్, మన యూట్యూబ్, మన ఇన్స్టా ఫాలో చేస్తూ మన షాప్ దగ్గరకు వచ్చి ఈ ఐటమ్స్ తీసుకుంటారో ఒక కాంబో ఆఫర్ అండి. ఒక మంచం, ఒక సోఫా, 6 ఇంచెస్ పరుపు, ఒక మంచం అండి, 4 ఇంటూ 6.25 మంచం, సింగిల్ కాట్ మంచం, అండ్ ఒక సోఫా సెట్, ముగ్గురు కూర్చునేది సోఫా సెట్, దానితో పాటుగా మంచం పైన బెడ్. సో మీరు మార్కెట్లో కొనాలనుకుంటే ఒక మంచం 15,000 రూపాయలు అయింది, ఒక సోఫా 10,000 రూపాయలు అయింది మినిమం వేసుకున్న, ఒక పరుపు 10,000 రూపాయలు అయింది. కంపెనీది 2 ఇయర్స్ వ్యారంటీ నేను ఇచ్చేది. 15, 25, 35 వేల రూపాయలు అయింది. సో మనం కేవలం 19,999 రూపాయలకి మాత్రమే, అంటే 20,000 రూపాయలకి ఒక మంచం, ఒక సోఫా, ఒక 6 ఇంచెస్ మ్యాట్రిక్స్ పరుపు, సో 2 ఇయర్స్ వ్యారంటీ ఉండే పరుపు కూడా ఫ్రీగా ఇస్తున్నాం. కేవలం ఓపెనింగ్ ఒక్కరోజు మాత్రమే, మార్చి 9వ తారీఖు, అది కూడా మా ఫాలోవర్స్కి మాత్రమే. Don't miss it. ఇంకొకటి ఏంటంటే దీనికి ఫైనాన్స్ ఆఫర్ కూడా వర్తిస్తుంది. బజాజ్ ఫైనాన్స్లో కూడా తీసుకోవచ్చు. 25 నుంచి 30 కిలోమీటర్ల సరౌండింగ్స్ వాళ్ళకి మాత్రమే, ఇటు జమ్మలమడుగు కానీ, ఇటు ప్రొద్దుటూరు కానీ, ఇటు ఆళ్ళగడ్డ కానీ, ఇటు వచ్చేసరికి బేతంచెర్ల కానీ, కోయిలకుంట్ల కానీ, తర్వాత ఈ సరౌండింగ్స్లో నంద్యాల, ఇట్లా బిఫోర్ వాళ్ళకి మాత్రమే ఫైనాన్స్ వస్తుంది. సో ఇట్లా తెలంగాణ ఇట్లా ఉన్న వాళ్ళకి మాత్రం ఎవరికి కూడా ఫైనాన్స్ రాదు. ఓన్లీ క్యాష్ పెట్టి బుక్ చేసుకోవాలా. అండ్ మీరు ఎక్కడికైనా పంపించమంటే పంపిస్తాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా. కొరియర్ ఛార్జ్ ఎక్కడికి చేయమన్నా ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, మీరే పే చేసుకోవాలా. అట్లా అనుకుంటే మాకు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. మార్చి 9 మా షాప్ ఓపెనింగ్ సందర్భంగా ఎంతమంది అయితే అడ్వాన్స్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే స్టాక్ ఇవ్వబడుతుంది. సో మంచాలకు సంబంధించిన డిజైన్స్ కూడా మీకు షేర్ చేస్తా, సో చెక్ చేసుకోండి. మార్చ్ 9 ఒక మంచం, ఒక సోఫా అండ్ ఒక 6 ఇంచెస్ మ్యాట్రిక్స్ మంచం మీద పరుపు 6 ఇంచుల మందం ఉంటుంది. 6 ఇంచుల మందం గుర్తుపెట్టుకోండి. 6 ఇంచుల మందం అంటే చాలా మంచి పరుపు అండ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. 2 ఇయర్స్ వ్యారంటీ వస్తుంది ఆ పరుపు కూడా. అన్నీ కలిపి కేవలం 19,999 రూపాయలు మాత్రమే. ఓన్లీ ఓపెనింగ్ ఆఫర్ మార్చి 9. త్వరపడండి. Thank you.